విష్ణుప్రియ అందరికంటే ఎక్కువ రెమ్యూనరేషన్ ఇచ్చిందే విష్ణుప్రియకి. అలాగే ఫ్యాన్ బేస్ కూడా ఎక్కువ ఉన్నది విష్ణుప్రియకే. దాదాపుగా ఒక 7 వీక్స్ 5 వీక్స్ టాప్ ఓటింగ్ పడింది విష్ణుప్రియకి తను నామినేషన్లో ఉన్నప్పుడల్లా. అంత ఫ్యాన్ బేస్ ఉంది విష్ణుప్రియకి. కానీ పోతా పోతా ఇలా లాస్ట్కు రావడానికి కారణం విష్ణుప్రియనే. ఎందుకంటే పృథ్వీ వెనక పడడం. ఆడియన్స్ కూడా ఎంతసేపు అని చూస్తారు చెప్పండి. గేమ్ ఆడకపోయినా పర్వాలేదు, తన పాటికి తను ఉంటుంది, ఒరిజినల్గా ఉంటుంది అని ఓటు వేశారు. కానీ నాకంటే గేమ్ కంటే పృథ్వీనే ఎక్కువ, నేను పృథ్వీకే ఎక్కువ ప్రియారిటీ ఇస్తా, పృథ్వీ తింటే నేను తిన్నట్టే. ఓటు వేసే వాళ్ళు కూడా కొంచెం ఆలోచిస్తారు, మనం ఇంతలా సపోర్ట్ చేస్తుంటే గేమ్ ఆడకపోయినా ఇలా పృథ్వీ కోసమే ఉన్నట్టుంటే అని ఆడే వాళ్ళకు ఓటు వేస్తారు. అందుకే విష్ణుప్రియకి ఓటింగ్ తగ్గింది. ఈ వారం అయితే డేంజర్ జోన్లో ఉంది, చూడాలి ఇంకా. విష్ణుప్రియ తన కోసం తన ఆడితే ఖచ్చితంగా టాప్ 5కి వెళ్తుంది, ఫ్యాన్ బేస్ అలా ఉంది. ఇంకా పృథ్వీ వెనకాలే తిరిగితే ఖచ్చితంగా టాప్ 5 ఉండదు.